ఈవిడే వజ్ర వారాహి మాత అనమాట. అండ్ ఇప్పుడైతే మనం వాయులింగానికి అయితే వచ్చేసాము. అష్టలింగాల్లో మనకిది నాలుగవ లింగం అనమాట, vayu lingam.
తమిళ్ சொல்றீங்க என்ன, తెలుగు சொல்றீங்க ఇందాక నుంచి ఎన్న?
అండ్ ఇప్పుడైతే చంద్రలింగాన్ని చూద్దాము, గుడి ఎలా ఉంది ఏంటనేది.
పంచి అంటే ఎగిరిపోతుంది, పంచి గాలి వస్తే చాలా ఎగిరిపోతుంది. I love Tiruvannamalai. ఇటు అమ్మో బాబాయ్, సెన్సార్ బోర్డు మళ్ళీ ఏ సర్టిఫికేట్ వచ్చింది చెప్తే ఎందుకులే. రేపు ఆది అన్నామలై గుడి అంట. ఇప్పటికి పదిహేను శాతం అయింది, ఎనిమిది అయిపోయింది టైము. టూ అవర్స్ నుంచి కూర్చుంది.
కమ్మగా ఉంది, మంచి హ్యాపీగా ఉంది, హాయిగా ఉంది.
మీరు కాళ్ళు నొప్పులే లేవు, ఎంజాయ్ చేస్తున్నారు.
ఏ నొప్పులు లేవు.
మరి ప్రోమో చూసించాలు, ఇంకా మనం మన వీడియోని మొదలు పెడదాం.
అందరికీ నమస్కారం, నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai YouTube channel. Arunachalam గిరి ప్రదక్షిణ డే టూలో పార్ట్ త్రీ వీడియోకి మీ అందరికీ స్వాగతం. దీని ముందు ఇంకో వీడియో ఉంది, అది చూస్తే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. గిరి ప్రదక్షిణ మనం కొనసాగిస్తున్నాం. గిరి ప్రదక్షిణ భాగంగా అష్టలింగాలో భాగంగా ఈ వీడియోలో మనం వరుణలింగాన్ని దర్శించుకోబోతున్నాం. అండ్ ఈవిడ వచ్చి వజ్ర వారాహి మాత అనమాట. అండ్ వరుణలింగంతో పాటు అలాగా మనం వెళ్తూ వెళ్తూ ఉండగా చంద్రలింగాన్ని మరియు ఇలా మధ్య మధ్యలో ఉండే గుళ్ళు కూడా దర్శించుకుని పూజ చేసుకుని వెళ్ళబోతున్నాం. వజ్రవారాహి మాత అనమాట ఈవిడ. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు గుడి ఉంటుంది, మీరు చూడొచ్చు. బయట ఆవరణ ఇలా అయితే ఉంటుంది. మనం రోడ్డు మీద వెళ్తుండగా మనకి వెళ్తూ ఉండగా కుడి చేతి వైపు అయితే కుడి చేతి వైపు ఈ అమ్మవారు అయితే ఉంటారు. వజ్ర వారాహి దేవాలయం అని ఉంటుంది. అండ్ ఇక్కడైతే పూజ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు వచ్చి టైము కరెక్ట్గా ఎనిమిది పదహారు అయితే అయింది. మనం గిరి ప్రదక్షిణ మొదలుపెట్టి టూ అవర్స్ అప్రాక్సిమేట్లీ అయిపోయింది. ఇంకంతే, వజ్ర వారాహి మాత దేవాలయం నుంచి మన గిరి ప్రదక్షిణ కొనసాగిస్తున్నాము. మన టీమ్మేట్స్ ముందైతే ఉన్నారు.
రేపు ఆది అన్నామలై గుడి అంట. వెళ్తున్నారు వాళ్ళు ఇటే స్ట్రైట్గా.
ఇంకా అలా కొనసాగిస్తున్నాం. అరుణాచల శివ అనుకుంటా. ఇక్కడైతే టాయిలెట్స్ ఉన్నాయి, కాకపోతే అవి పే అంట. చాలా ఇక్కడ మ్యాక్సిమం డబ్బులతోనే ఉన్నాయి అనుకోండి అన్నీ. ఇక్కడైతే అన్ని గుడులు ఉన్నాయి. మీకు టైం ఉండి ఓపిక ఉంటే ప్రతి గుడి దగ్గర ఆగి దండం పెట్టుకోవచ్చు. ఇక్కడైతే ఒకటి కన్స్ట్రక్ట్ కూడా అవుతుంది అనమాట, కొత్త టెంపుల్. అది స్కిప్ అండ్ నాన్ your me wish అనమాట. మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, కాకపోతే మాకు టైం అయిపోతుంది. అండ్ ఇంకో గుడి లెఫ్ట్ సైడ్ చూసారు కదా, చాలా దేవుళ్ళు దర్శనం ఇచ్చారు. అండ్ మన వినయ్ అయితే అక్కడ వాటర్ బాటిల్ పట్టుకు రెడీగా ఉన్నాడు.
తాగలేదు, అయిపోయి తాగుతా.
యాక్చువల్గా గిరి ప్రదక్షిణ పూర్తయ్యేంత వరకు చుక్క మంచినీళ్ళు కూడా తాగనని అనుకున్నాను. అంటే అనుకోవడం అంటే ఏం అనుకోలేదు, మొదలు పెట్టాకే సర్లే ఎలాగో చేస్తున్నాం కదా, మంచినీళ్ళు అయితే తాగకుండా తినకుండా మొత్తం కంప్లీట్ చేసాక చుక్క నీరైనా తాగేదాన్ని ఫిక్స్ అయ్యా. సో అందుకే తాగలే.
హాయ్ ఫ్రెండ్, ఇప్పుడు మేము పంచి పైకి కట్టాం.
హాయ్ ఫ్రెండ్,
ఎందుకు కట్టామంటే ఇది తల, ఇది తమిళనాడులో ఉన్నాం కదా, కొంచెం తలైవర్ స్టైల్ లాగా మంచి
అదొక స్టైల్ అన్నమాట. రజనీకాంత్ గారి స్టైల్లో కట్టాం.
కట్టుకున్నాం అనమాట. ఎందుకంటే బాగుంది, అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి. ఏంటి ఇప్పుడు వచ్చిందా vayu lingam అంట. సో అది బాగుంది, ఈ స్టైల్ కూడా బాగుంది మంచిగా. ఇది కొంచెం కంఫర్టబుల్గా ఉంది.
మేము వేరే వాళ్ళకి వీడియో ఫోన్ ఇచ్చి మేము నడిచే స్టైల్ కూడా మీకు పెడతాం, చూసుకో.
ఇంకా చాలా దూరం ఉంది కాబట్టి అది కూడా చేద్దాం.
అన్ని కవర్ చేసి వస్తాం.
కాబట్టి ఇట్లా ఇలా కట్టుకుంటే ఇంకొంచెం కంఫర్టబుల్గా ఉంది, కొంచెం గాలి కూడా ఆడుతుంది కాళ్ళకి చెప్పాలంటే. నా నుంచి అటు ఇటు ఇటు, అమ్మో బాబాయ్ సెన్సార్ బోర్డు మళ్ళీ ఏ సర్టిఫికేట్ వచ్చింది చెప్తే ఎందుకులే, పంచి ఊగిపోతుంది.
వాళ్ళకి కాదు, వీళ్ళు మళ్ళీ లోపలికి వెళ్ళారా? వెళ్ళారా లోపలికి?
వెళ్తారు. ఇది ఇది vayu lingam కదా. నిజంగా ఎండ రావడం వల్ల చాలా కష్టంగానే ఉంది కాస్త, చాలా ఏం కాదు బట్ పర్లేదు. ఇప్పటికి పదిహేను శాతం అయ్యింది, ఎనిమిది అయిపోయింది టైము, టూ అవర్స్ నుంచి కూర్చుంది. ఇంకా చాలా కంప్లీట్ చేయాలి, ఇంకా ఫార్టీ ఫైవ్ ఉంది. ఏహే చెప్పులు లేవు. అదిగోండి.
సో ఇదైతే బాబా హండ్రెడ్ అంట మరి, అంటే బాబా వంద అని అయితే ఉంది. లోపల తమిళ్లో ఏదో రాసి ఉంది, బట్ నాకు బయటికి ఇంగ్లీష్ ఒకటి అర్థమైంది. బాబా టెన్ అని మేబీ అది ఐదర్ ఆశ్రమ టెంపుల్ అయితే అయ్యి ఉండొచ్చు. సో ఇటు అయితే vayu lingam అనమాట. అష్టలింగాల్లో ఒకటి vayu lingam. మనం మొదలుపెట్టింది yama lingam దగ్గర నుంచి కాబట్టి మనం ముందు వీడియోలో యమలింగాన్ని, నైరుతి లింగాన్ని మరియు అదేవిధంగా varuna lingam దర్శించుకున్నాము. మధ్యలో సూర్యలింగం ఇవి కూడా దర్శించుకున్నాము. ఇప్పుడైతే మన ఈ మూడో వీడియోలో వాయులింగాన్ని మరియు ఇక్కడే మనం దర్శించుకుంటున్నాం చంద్రలింగాన్ని కూడా దర్శించుకోబోతున్నాం. vayu lingam ఏంటంటే అష్టలింగాల్లో ఒకటి అనమాట. ఇది మన అరుణాచల గిరి ప్రదక్షిణలో మూడో వీడియో కదా. సో ఓవరాల్గా వాయులింగేశ్వర స్వామి గుడి బయట ఆవరణ ఈ విధముగా ఉంది. అండ్ మామయ్య అయితే దీపాలు తీస్తున్నారు వెలిగించడానికి. దీపారాధన చేసుకుని గుడిలోకి వెళ్దాము. గుడిలో ఎక్కడా వీడియోలు తీనేవారు, బట్ అదృష్టం కొద్దీ మనం ముందు వీడియోలో ఒక అష్టలింగాన్ని డైరెక్ట్గా వీడియో తీయగలిగాము. అది ఆ దేవుడు దయ. బట్ అన్ని గుళ్ళు అలా కాదు కదా, జస్ట్ గుడి ఆవరణ ఈ విధంగా ఉంది చూడడానికి అంతే. ఇంకింతకు మించి నేను వీడియో తీయలేను.
క్షమించండి, పనిచేయడమే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి.
రజనీకాంత్ స్టైల్
అని చెప్పు.
ఎన్నా
వనక్కం అని చెప్తా.
అలా కదా, ఎదరి నుంచి రా, ఎదరి నుంచి ఎదరి నుంచి
ఎన్న పేరెన్నా?
మీరు కట్ట మీరు కట్టండి.
తమిళ్ சொல்றீங்க என்ன తెలుగు சொல்றீங்க?
నువ్వు నువ్వు రా, నువ్వు నువ్వు
ఇందాక నుంచి என்ன Telugu not telling, you can speak only Tamil.
సరే దూరం నుంచి
తలైవర్ నిరపను బీజిఎం ఏదే నువ్వు నువ్వు స్టైల్. ఓకే వస్తున్నావా? అట్లేండి అట్లేండి. ఓ అల్లుపప్ప అత్తప్ప ఒన్నప్ప విజిల్ల కేటాడా.
స్లో స్లో నడు, నువ్వు స్లో ఉంటే
నేను బీజిఎం
అంత దూరం.
స్టార్ట్.
కండువా తిప్పు. అదే
అల్లపర్ తిరుపన్ను. నీకు హైలైట్ కొండ భలే ఉంది పక్కన.
యా వెల్ ఇదంతా ఊరికే సరదాగా అనమాట. అంటే పంచి పైకి కట్టాం కదా, ఊరికే అలా స్టైల్ నడిచాను. నేను నడిచాను, నా నడిచిన వీడియో షార్ట్స్లో పెడతానులే, ఇక్కడ పెట్టారు గొప్ప వీడియో కాదు.
అలాగే అలాగే కొండ వచ్చింది, కొండ కొండ కొండ
మా మామయ్య కూడా నడుతున్నారు, వినయ్ నడిచారు. అండ్ ఆ తర్వాత మళ్ళీ పంచలు కింద పెట్టాం, ఎందుకంటే మనం వచ్చింది సాంప్రదాయంగా గిరి ప్రదక్షిణ చేయడానికి, ఇట్లా పంచలు పైకి కట్టుకుని హీరోలు నడవడానికి కాదు, జస్ట్ వీడియో కోసమే.
వనక
చూసారా, వినయ్ దింపేశాడు, మామయ్య దింపేసి, నేను కూడా పంచ దింపేసి నీట్గా నడుచుకున్నాం.
ఎన్నో ఎన్నో వేర్ we are అంటే ఇదే అనమాట. సగం సగం అయిందా అవ్వలేదా? ఇంకా అయినట్టు కూడా లేదు ఇంకా. అంటే I love Tiruvannamalai. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, I love Tiruvannamalai. మన ఊర్లో I love Eluru లాగా.
అక్కడికి వెళ్ళాలి మనం అర్జెంటుగా.
ఐలో అమరావతి లాగా.
అవును, తిరువన్నామలై ఫొటోస్ కంప్లీటెడ్.
స్లోగా.
తొమ్మిది అయింది.
ఏమన్నా Tiruvannamalai, I love Tiruvannamalai, Arunachalam.
Tiruvannamalai గిరి ప్రదక్షిణ కాస్త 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 కంప్లీట్ అవుతుంది.
Bye. అది వెళ్ళిపోయాడు, అప్పుడే వెళ్ళిపోయాడు.
కాళ్ళు ఇంకా చాలా. ఇదిగోండి ఇక్కడ వాటర్ ఉంది, వాటర్ మీద నడుద్దాం. ఇదిగోండి ఇప్పుడు వాటర్ నుంచి నడిచాము. అయ్యో అనవసరంగా నడిచాము, ఎక్కడి నుంచి దుమ్మంటే కాలు కట్టుకుంటున్నాడు. తిరువన్నామలైలో ఈ గిరి ప్రదక్షిణ మాకు మంచి అనుభవం ఇచ్చింది. నెక్స్ట్ ఏంటిది, చంద్రలింగం అంట, వెయ్యి మీటర్లు. ఇది ఐదోది అనుకుంటున్నా, అది గుర్తున్నంత వరకు ఐదోది.
ఇది ఐదోది.
ఈ పంచి అంటే ఎగిరిపోతుంది, పంచి గాలి వస్తే చాలా ఎగిరిపోతుంది. కొండ అది గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగడం. ఇప్పుడు కొండకి మనం ఇక్కడికి వచ్చాం, మళ్ళీ కొండ చుట్టూతో ఇంకో రౌండ్ వేస్తే కానీ గిరి ప్రదక్షిణ అవ్వదు. కొండ చుట్టూ రోడ్డు అనమాట. ఈ పంచి ఎగిరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మాట్లాడదాం. ఏమో ఐదవ లింగం చంద్రలింగం దగ్గరికి. ఓకే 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 టైం సరే గుడి కట్టేస్తున్నా. గుడి ఏమైందో పిలుస్తున్నా అంటే త్వరగా వెళ్తారు. ఓ మనమే ఉన్నామా, వాళ్ళు వెళ్ళిపోయారా? మోకాళ్ళు వేసి వచ్చారు చూడండిలే, నుంచినే చేస్తున్నాం కదా. దీపారాజన అయిపోయింది. ఇవన్నీ డబ్బింగ్ చెప్పుకుంటా, అందుకే ఏం మాట్లాడలే నేను.
అదనమాట చంద్రలింగాన్ని దర్శనం చేసుకున్నాం. బట్ నేను ఒక అంటే యాజ్ పర్ ఇన్ఫర్మేషన్ అష్టలింగాల్లో చంద్రలింగం అంటే అంటే ఈ బోర్డులో మెన్షన్ చేసిన ప్రకారం లేదు, బట్ చంద్రలింగం ఉంది. నేను ఐదో లింగం అన్నాను కదా, సో I'm sorry. ఆ బోర్డు మీకు ఫోటో చూస్తే అక్కడ చంద్రలింగం మామూలు టెంపుల్ అని అయితే ఉంది. ఇక అండ్ పక్కనైతే ఇంకో గుడి అయితే వచ్చింది. అంటే varuna lingam, సారీ vayu lingam తర్వాత ఏడో ఇది kubera lingam అంట, మధ్యలో చంద్రలింగం ఉంది. అది ఇప్పుడు మనం దర్శనం చేసుకున్నాం.
అబ్బా ఇక్కడికి వచ్చాము మనం. అరుణాచల శివ అరుణాచల. ఇంకా ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు, అబ్బో ఇప్పటికి లెవెన్ బై ఫోర్టీన్ కిలోమీటర్స్ అయింది. అవునా, ఇంకెంత దూరం ఉంది?
ఇంకా మూడు కిలోమీటర్ మూడేంటి ఏమో ఇంకా ఆరు కిలోమీటర్లు ఉంది.
అరుణాచల శివ ఇలాగైతే వెళ్తూ ఉండగా లెఫ్ట్ సైడ్ మనకి Tiruvannamalai district may help you అని అయితే వచ్చిన పోలీసులకు సంబంధించింది. ఇక్కడైతే ఏదో దేవుళ్ళు అయితే ఉన్నారు, టెంపుల్ లాగానే ఉంది. మనం ఇలా నడుచుకుంటా ఇంకైతే కొంచెం మాట్లాడడం కూడా మొదలు పెట్టాము మనం. ఎందుకంటే అలా నడుచుకుంటా నడుచుకుంటా నడుచుకుంటూ వచ్చి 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 ఇప్పుడు కాస్త కాన్వర్జేషన్ మొదలు పెట్టాము. అండ్ ఆఖరికి అందరం ఒక చోటుకి చేరామన్నమాట. మామూలుగా అయితే ఒకళ్ళు ఎదర ఒకళ్ళు వెనక అట్లా ఉంటుంది కదా, మ్యాక్సిమం అందరూ ఒకే చోట ఉంటున్నాం సిమిలర్గా టెన్ ట్వంటీ మీటర్ డిస్టెన్స్. ఇప్పుడైతే అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. పద్మ ఆంటీ అయితే మనకంటే ముందే ఉన్నారు అండ్ అంకుల్ గారు కూడా ముందే ఉన్నారు. ఇంకా వెంకట్ అన్నయ్య, కుసుమక్క, వినయ్, నేను, మావయ్య మేమైతే ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాము. అలా అలా మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా టైం తెలియట్లేదు. కాకపోతే ఏంటంటే పొద్దున్నుంచి నేనేం తాగకపోవడం వల్ల అండ్ తినకపోవడం వల్ల కాస్త ఆకలి మొదలైంది అంతే, కొంచెం అంతే.
రూమ్ రేట్
అండ్ ఇక్కడ రూమ్స్ చూసారు కదా, అక్కడ బోర్డు ఉంది, మీకు ఎదురు కూడా ఉంటుంది. ఏ క్లాస్ రూమ్స్ ఇరవై నాలుగు గంటలకు ఐదు వందల రూపాయలు, బి మరియు సి క్లాస్ రూమ్స్ వంద రూపాయలు అంట. అక్కడ తెలుగులో రాసి ఉంది. ఏ క్లాస్ అంటే first class, B and C అంటే కాస్త సెకండ్ క్లాస్, అవి వంద రూపాయలు, ఏ క్లాస్ అయితే ఐదు వందలు అని ఉంది. రేట్ రీజనబుల్గానే ఉంది. బట్ రూమ్స్ ఎలా ఉంటాయో ఏంటో మరి మనకి తెలియదు. రూమ్స్ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూస్తే కానీ మనం ఏం మాట్లాడుకోలేం. బట్ ఆ ప్రైస్కి అక్కడ పర్లేదులేండి. మేము ఉంటున్న రూమ్లో అయితే ఏకంగా వేలు వేలు తీసుకుంటున్నారు కదా మేము ఉన్న రూమ్కి. సో అదనమాట.
మీ ఫీలింగ్
బాగానే ఉంది, కాళ్ళ నొప్పులతో బాగానే ఉంది, బాగానే ఉంది.
ఈజీగా ఉందా, కష్టంగా ఉందా?
నడితే హ్యాపీగానే ఉంది. పెద్ద కాళ్ళ నొప్పులు అలా
మీకెలా ఉంది? మిమ్మల్ని మిమ్మల్ని సూపర్, మంచి అనుభూతి.
సూపర్ సూపర్ అనుభూతినిస్తుంది.
మీకు
సమ్మగా ఉంది, మంచి హ్యాపీగా ఉంది, హాయిగా ఉంది.
నేను కాళ్ళ నొప్పులే లేవు, ఎంజాయ్ చేస్తున్నారు.
అసలు ఏ నొప్పులు లేవు.
నేను ఆగి నడలేకపోతాను.
మరి పోయా అమ్మాయి రావచ్చుగా.
నేను స్లోగా నడుస్తాను మళ్ళా.
మీ అనుభూతి ఎలా ఉందో చెప్పు.
ఏం చెప్పాలి?
అనుభూతి అంటే నీ ఫీలింగ్ ఇలా గిరి ప్రదక్షిణ అందరూ చెప్పారు చెప్పు, నీకు ఎలా అనిపిస్తుంది గిరి ప్రదక్షిణ చేయడం వల్ల? ఏంటి ఫీలింగ్, ఎలా ఉంది?
అందరు కలిసి ఒకేసారి చెప్దాం మళ్ళీ పదా.
మళ్ళీ నీ ఒక్కడే చెప్పు. సూపర్.
అండి అండి చెప్తా అక్కడికి వెళ్ళి
మీ అనుభూతి ఎలా ఉంది?
చాలా సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు.
అద్భుతమా?
మా వాడికైతే ఇంకా బాగా ఉంది. నేను అనుకుంటే మా వాడు ఇంకా బాగా
ఎక్సైట్మెంట్ గా ఉంది.
ఫోటో నాకు చాలా బాగుంది.
అంతే అనమాట. ఇంక ఈ వీడియోని ముగించేద్దాం, ఎందుకంటే టైం ఎక్కువ అవుతుంది. మీరు ఈ వీడియోని ఎంజాయ్ చేశారనుకుంటున్నాను.
కాదు నేను
ఎందుకు ఆ, ఇలా ముగిచేస్తున్నాం అంటే ఎక్కువ టైం అవుతుంది కదా, ఇంకా మనం మళ్ళీ ఎంత ఎక్కువ వెళ్తే మీకే చిరాకు వచ్చుద్ది.
పదివేలు.
సో అందుకే ఈ వీడియోలో మనం వాయులింగాన్ని చూసాం కదా. నెక్స్ట్ వీడియోలో వచ్చి మనం కుబేరలింగాన్ని దర్శించుకున్నాం. అండ్ దాంతో దాంతోపాటు మిగతా గుళ్ళు కూడా దర్శించుకున్నాం. And Arunachalam day two part three video మీరు ఎంజాయ్ చేశారు అని భావిస్తున్నాను. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. ఏమైనా తప్పు మాట్లాడిన తప్పు చేసినా క్షమించండి. సైనింగ్ ఆఫ్ మీ జై. భారత్ మాతాకి జై. జై హింద్.